హలో అండి, అందరికీ నమస్తే. సో పౌర్ణమికి సంబంధించిన స్పెషల్ వీడియోస్ రాబోతున్నాయి. ఒకటైతే ఆల్రెడీ షేర్ చేశాను. సో మన లైఫ్లో గ్రోత్ అనేది కానీ, అలాగే Money Abundance కానీ మనకి బాగా పరిపూర్ణంగా కలిసి రావాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అండ్ లైఫ్లో సక్సెస్ కావాలన్నా కూడా ఈజీగా, అంటే ఖర్చు లేకుండా ఎలా మనల్ని మనం మోటివేట్ చేసుకోవచ్చు, అలాగే పర్సనల్గా కానీ బిజినెస్ పరంగా కానీ. సో మేము ముందు బాగుండే వాళ్ళము, ఇప్పుడైతే డల్ అయిపోయాము. ఇంకా ముందులాగా పునర్జీవనం రావాలి, మళ్ళీ మేము మా లైఫ్లో అనేది రీగ్రోత్ అనేది మళ్ళీ రావాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే స్పెషల్ వీడియోస్ రాబోతున్నాయి. వాటికైతే మొదటి స్టెప్గా ఏం చెయ్యాలి అనేది నిన్నటి వీడియోలో షేర్ చేశాను. సో మీలో ఎవరైనా మిస్ అయింటే ఆ వీడియో కింద రిలేటెడ్ వీడియోలో పెడుతున్నాను, తప్పకుండా చూడండి. తప్పకుండా పాటించినట్లయితే the best results అనేది చూస్తారు. ఎందుకంటే ఇది మనకి ఫస్ట్ స్టెప్. ఇంకా 2 వీడియోస్ అనేది దీనికి రిలేటెడ్గా రాబోతున్నాయి. వాటిని కూడా మిస్ కాకుండా చూసినట్లయితే మీకు లైఫ్లో కొంచెం క్లారిటీ అనేది రాబోతుంది. ఇదైతే పక్కా. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Arunaas channel.